Hi friends, అందరికీ నమస్తే. Welcome to mini vlogs. ఈరోజు వీడియో వచ్చేసి usirikaya thokku pachadi. వాటికి కావాల్సిన పదార్థాలు ఉసిరికాయలు, నిమ్మకాయలు, వెల్లుల్లి, ఎండుమిర్చి. ఇవి usirikaya thokku pachadiకి కావాల్సినవి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళి తెలుసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. కొంచెం ఆయిల్ పోసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఉసిరికాయలను ఇందులో వేసుకోవాలి. ఉసిరికాయలు బాగా మగ్గిపోవాలి, అంటే గింజ బయటకు వచ్చేదాకా మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కానీ ఈ usirikaya thokku pachadi చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే బా ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా బాగా మగ్గాలి. ఇలా అంటే రెండు ఒక్కలు కావాలి, ఇంకా ఉడకలేదు చూడండి. ఉసిరికాయలన్నీ బాగా మగ్గిపోయాయి చూడండి. ఇట్లా ఇట్లా మగ్గాలి. ఇప్పుడు స్టవ్ కట్టేసి వీటిని చల్లార పెట్టుకుందాం. అదే కళాయిలో ఇంకో కొంచెం ఆయిల్ పోసుకుందాం తాలింపు పెట్టుకోవడానికి. ఇప్పుడు మనం దీంట్లో పప్పు దినుసులు వేసుకుందాం. తాలింపు గింజలు, కొన్ని మెంతులు కూడా, కొంచెం జీలకర్ర, కచ్చాపిచ్చ దంచిన వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు, ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఉసిరికాయలు మొత్తం ఇలా గింజ మొత్తం లోపటిదంతా తీసేసుకోవాలి. అన్నీ ఇలానే తీసుకోవాలి, ఎందుకంటే నేను వీడియో లెంత్ ఎక్కువైద్దని కొన్ని ముందే తీసి పెట్టుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా నీట్గా తీసి పెట్టుకోవాలి, గింజలు తీసేయాలి. ఇప్పుడు మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జాడి తీసుకొని మనం గింజలు తీసుకున్న ఉసిరికాయ ముక్కలన్నీ ఇందులో వేసుకుందాం. వెల్లుల్లి కూడా వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర లైట్గా వేసుకున్నాం కదా. దీన్ని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లో ఇప్పుడు మనం కారం, ఉప్పు అవన్నీ వేసుకోవాలి. నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను, మీరు కావాలంటే మీరు చూసేసుకోండి. సాల్ట్ కూడా చప్పకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం మెంతి పొడి కూడా వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. మనం నిమ్మకాయ రసం కూడా పోసుకోవాలి పులుపు కోసం. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఇంత మునుపు తాలింపు పెట్టుకున్నాం కదా, దీన్ని తాలింపులో వేసి కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు మంచిగా తాలింపులో ఉడికించుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి అయితే టేస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ చట్నీ మొత్తం ఈ తాలింపులో వేసుకుందాం.
usirikaya thokku pachadi అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. కానీ మంచిగా ఉందండి, మంచి టేస్ట్, వాసన కూడా గుమ్మగుమ్మలాడుతుంది, నోరు అయితే ఊరిపోతుంది. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. నేను ఇప్పుడు వేడి వేడి అన్నం వేసుకొని చట్నీ టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఇప్పుడు అన్నం వేసుకున్నాను. మనం చేసిన ఉసిరికాయ తొక్కు వేసుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. సూపర్ ఉందండి. మరి ఏదైనా కావాల్సి మీరు కూడా ఫుల్ వీడియో చూసేసి మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.